అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, వాటిలోని నిజ నిజాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. నిస్సాన్ గురించి యాడ్ ఫస్ట్ పేజీలోనే, సెకండ్ పేజీ కూడా ఆల్సో యాడ్లు, థర్డ్ పేజీ బజాజ్ ఎలక్ట్రానిక్స్ యాడ్లు వేశారండి. దసరా ఉత్సవాల సందర్భంగా చాలా ఆఫర్స్ పెట్టడం జరిగింది, ఒకసారి ప్రయత్నం చేయండి. ఇక మెయిన్ పేజీలో ముఖ్యమైనటువంటి వార్తలు, కల్తీ నెయ్యిపై దర్యాప్తునకు ఐదుగురితో సిట్, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి. అంటే ముందున్నటువంటి సిట్ కాకుండా, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ కాకుండా సిబిఐలో ఒక ఇద్దరు పోలీసు, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరే పోలీసు అధికారులు, అంటే వాళ్ళు ఏర్పాటు చేశారు కదా సిట్, అందులో నుంచి ఒక ఇద్దరు, అలాగా ఒక సీనియర్ అధికారి FSSI నుంచి ఏఐ నుంచి ఒక సీనియర్ అధికారిని తీసుకొని ఆ రకంగా ఒక డైరెక్టర్, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగించండి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పింది. దీనికి కూడా సాక్షిలో వక్రభాష్యాలు రాస్తారు. జగన్ చేసినటువంటి వక్రభాష్యాలు ఎన్నో ఉన్నాయి దీనికి కూడా. సరే చూద్దాం. ఐదుగురితో సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి. సిబిఐ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరేసి పోలీసు అధికారులు, FSSAI నుంచి ఓ సీనియర్ అధికారి, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు కొనసాగించాలి. సుప్రీంకోర్టు ఆదేశం ఈ రకంగా ఉంది. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీ కోసం సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్లు నమోదైన ఎఫ్ఐఆర్పై దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు స్వతంత్ర ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని అంటే సిట్ ఏర్పాటు చేసింది. ఇందులో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర పోలీసుల నుంచి ఇద్దరు, భారత ఆహార భద్రత FSSAI ఉంటుంది కదా, దాని నుంచి భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికారిక సంస్థ నుంచి ఒక సీనియర్ అధికారిని నియమించాలని ఆదేశించింది. సిబిఐ అధికారుల పేర్లను ఆ సంస్థ డైరెక్టర్, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల పేర్లను ఏపీ ప్రభుత్వం FSSAI అధికారి పేరును ఆ సంస్థ చైర్పర్సన్ ప్రతిపాదించాలని నిర్దేశించింది. ఈ బృంద దర్యాప్తునకు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించాలని ఆదేశించింది. కానీ ఇక్కడ ఆదేశించింది కానీ ఎప్పటిలోపు ఈ దర్యాప్తుని కంప్లీట్ చేయాలని ఒక నిబంధన అయితే పెట్టాల సుప్రీంకోర్టు. అలా పెట్టకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే దర్యాప్తు లేట్ చేసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా మన వివేకానంద రెడ్డి గారి హత్య ఉంది, ఆ హత్యకి ఎప్పటి నుంచో సిబిఐ దర్యాప్తు చేస్తుంది, దాన్ని తెగ్గొట్టండి అనేది ఏం చెప్పాల.
మరలా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ విధమైనటువంటి పరిస్థితులు సిబిఐ దర్యాప్తుకి వెళ్ళి సుప్రీంకోర్టు ఏం చెప్పాలంటే పలాని తేదీకి అంటే ఒక 20 రోజుల్లో లేదు నెల రోజుల్లో ఈ దర్యాప్తును కొనసాగించండి, నెల రోజుల్లో మాకు సాక్ష్యాధారాలు కోర్టుకు సబ్మిట్ చేయండి, ఇలాంటివన్నీ ఉత్తర్వులు ఇచ్చినట్లయితే అక్కడ చాలా బాగా జరిగేది అనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే సిట్టు లేదు బిట్టు లేదు, చంద్రబాబుకు దేవుడంటే భయభక్తి ఉంటే క్షమాపణ కోరాలి. ఇది వైకాపా అధినేత జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు అనమాట. తీర్పుపై జగన్ వక్రభాష్యాలు చెప్తూ ఉన్నాడు. సుబ్బారెడ్డికి అక్షంతలు వేస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టిందని అసత్యాలు చెప్తూ ఉన్నారనమాట. ఇవన్నీ కూడా లోపల పేజీలో వచ్చినటువంటి వార్తలు. కిలో నెయ్యి 355 రూపాయలకు కొని తిరుమల తిరుపతి దేవస్థానానికి 320కే సరఫరా. కిలోకు 35 రూపాయల చొప్పున నష్టం భరించి ఏకంగా 10 లక్షల కిలోల పంపిణీ. భారీగా కల్తీ జరిగిందనడానికి ఇంతకంటే నిదర్శనమేంటి? ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీ నుంచి తెచ్చి ఇక్కడే ఉత్పత్తి చేస్తున్నట్లు మాయ. అందులో డైరెక్టర్లే వైష్ణవిలోనూ డైరెక్టర్లుగా రంగప్రవేశం. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంలో నిగ్గు తేలుతున్న నిజాలు. సరే, నిజ నిజాలు ఏంటనేది ఆ సిట్టే తెలపలేక. వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు దంపతులు. తొలి రోజు పెదశేష వాహనంపై దేవదేవుడి దర్శనం. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అంటే టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా సరే దేవాలయాల్లో ఒక నిబంధన అని కాదండి, దేవాలయాలకు ఒక సాంప్రదాయం ఉంటుంది. రాష్ట్రాన్ని పరిపాలించే అధికారి అంటే ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించాలి దేవాలయంలో. ఏ రోజైనా సరే వైసీపీ అధికారంలో ఉండగా భారతి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరూ కలిసి వెళ్ళి పట్టు వస్త్రాలు ఏ దేవాలయంలో అయినా సమర్పించారా? అయితే పండగలు వస్తే మాత్రం వెంకటేశ్వర స్వామి సెట్టుని వాళ్ళ ఇంట్లోనే వేసుకున్నారు. అంటే ఎంత కండకవరమో చూడండి, కొవ్వు అంటారు దాన్ని, ఒళ్ళు బలుపు అంటారు. ఏ రోజైనా పవిత్రంగా గుడికి వెళ్ళి పట్టు వస్త్రాలు సరే వాళ్ళు స్వయంగా వెళ్ళట్లా, ఆ దేవాలయానికి గౌరవబద్ధంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుడిగా వాళ్ళ ఆ సాంప్రదాయాన్ని పాటించాలి కదా, దేవాలయ సాంప్రదాయాన్ని. ఏ రోజు కూడా జగన్ పాటించాల. వాడు నీతులు చెప్తాడు మళ్ళీ. కొత్త లైన్లు నిర్మించండి, కొత్త రైళ్లు నడపండి, పెండింగ్ ప్రాజెక్టులన్నీ త్వరగా పూర్తి చేయండి, రైల్వే జీఎంను కోరిన రాష్ట్ర ఎంపీలు. త్వరలో విశాఖ రైల్వే జోన్లు పనులు. అదేంటి మరి నెత్తురోడిన దండకారణ్యం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 30 మంది మావోయిస్టులు దుర్మరణం. మావోయిస్టులు ఇంకా వీళ్ళ గాలింపులు చర్యలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. నెయ్యి మూలాలు ఉత్తరాఖండ్లో. బోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి లక్షల కేజీల నెయ్యి కొనుగోలు. బోలేబాబా ఆర్గానిక్ ఫామ్ నుంచి కొన్నారంటండి. ఇది లోపల పేజీలో కూడా మొత్తం ఈరోజు వార్తలన్నీ కూడా నెయ్యికి అనుబంధంగా జరిగినవే. నెయ్యికి అనుబంధంగా వచ్చినటువంటి వార్తల్లాగే ఉన్నాయి పేపర్లో. ఇవి మాత్రం యాడ్లు మాత్రం భయంకరంగా వేసేస్తున్నారండి పేజీలకి. పేజీలు పేజీలు యాడ్లే. దుకాణాల ఏర్పాటు ఎక్కడో చెప్పాలని ఆదేశించలేం. గీత కార్మికులకు మద్యం దుకాణాలపై హైకోర్టు స్పష్టీకరణ. నూతన మద్యం విధానంలో భాగంగా గీత కార్మికుల కోసం రిజర్వ్ చేసిన దుకాణాలను ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారో ముందుగా చెప్పేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో ఈ దశలో జోక్యం చేసుకోలేమంది. అనుబంధ పిటిషన్ కొట్టేసింది. గెజిట్ నోటిఫికేషన్ల ఆధారంగా చేపట్టబోయే తదుపరి చర్యలను నిలువరించేందుకు నిరాకరించింది. ఇది పరిస్థితి. పట్టా భూముల్లో ఇసుక త్వరగా అందుబాటులోకి తీసుకురావాలి. గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. ఓకే. 9న పుంగనూరుకు జగన్. చిత్తూరు జిల్లా పుంగనూరులో హత్యకు గురైన 7 ఏళ్ల బాలిక కుటుంబాన్ని పరామర్శించడానికి మాజీ సీఎం జగన్ ఈ నెల 9న అక్కడికి వస్తారని తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి తెలిపారు. ఇది పరిస్థితి. పీడీజే కోర్టులకు గుర్తింపు, ప్రత్యేక గుర్తింపు అంట. ఎస్సీ వర్గీకరణ రివ్యూ పిటిషన్లు కొట్టేసిన సుప్రీంకోర్టు. 150 రూపాయల కోసం ఘర్షణ, గుండెపై గట్టిగా కొట్టడంతో వ్యక్తి మృతి. ఖైదీల అసహజ మరణాలకు పరిహారం. నేటి సంక్షోభిత ప్రపంచంలో శాంతి స్థాపన ఎంతో అవసరం. ఇవన్నీ కూడా చిన్న చిన్న నార్మల్. శ్రీవారి ధ్వజస్తంభంపై కొత్త కొక్కెం ఏర్పాటు. ఓకే. బ్రహ్మచారిణిగా శ్రీశైల భ్రామరి. శ్రీ గాయత్రీదేవి రూపంలో దుర్గమ్మ దర్శనం. వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ప్రతి కుటుంబంలో పారిశ్రామికవేత్తను తయారు చేద్దాం. చిన్న పరిశ్రమలకు ప్రోత్సాహంపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో చిన్న పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహించాలని పరిశ్రమల శాఖ అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా మధ్య తరహా పరిశ్రమల ప్రోత్సాహంపై సమీక్షించారు. ఈ సందర్భంగా చెప్పినటువంటి మాటలు. సిట్టు లేదు, బిట్టు లేదు, ఆధారాలు చూసి ఎవరైనా అక్కడేమి జరగలేదనే చెప్పాలి. వైకాపా అధినేత జగన్ వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు పరిశీలన, ఈవో మాటలు అవన్నీ ఆధారాలతో రికార్డులు ఉన్నప్పుడు, తిరుమల తిరుపతి దేవస్థానంలో నమూనాల పరిశీలన లాంటి ప్రక్రియ ఉన్నప్పుడు అసలు వాస్తవంగా చెప్పాలంటే దీనికి సిట్టు బిట్టు అవసరం లేదు. ఏమీ జరగలేదని కంటికి స్పష్టంగా కనిపిస్తోంది. అయినా ఏదో జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏ అధికారులైనా వచ్చి ఏం చెప్తారు? ఈ ఆధారాలన్నీ చూసి అక్కడ ఏమీ జరగలేదని చెప్పాలి. అలా కాకుండా రాజకీయ స్వార్థం కోసం తప్పుడు రిపోర్టు తయారు చేసి తప్పుడు ప్రచారం చేస్తే వెంకటేశ్వర స్వామికి కోపం వస్తుంది అని వైకాపా అధినేత జగన్ వ్యాఖ్యానించారు. శుక్రవారం ఆయన ఎంపిక చేసిన విలేకరులను తమ కార్యాలయానికి, క్యాంపు కార్యాలయానికి పిలిపించుకొని మాట్లాడారు. సుప్రీంకోర్టు ఏర్పాటు చేస్తున్న సిట్టు విచారణపై నమ్మకం ఉందా అని విలేకరులు అడగ్గా ఆయన పై విధంగా స్పందించారు. దేవుడంటే కూడా నమ్మకం లేదు జగన్కి. సుప్రీంకోర్టు తీర్పునకు జగన్ వక్రభాష్యాలు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం. తిరుమలలో కల్తీ నెయ్యి అంశంపై సిట్టు దర్యాప్తునకు సంబంధించి సుప్రీంకోర్టు రాతపూర్వకంగా ఇచ్చిన తీర్పును వైకాపా అధ్యక్షుడు జగన్ వక్రీకరించారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. తీర్పులో ఏముందో పూర్తిగా వెల్లడి కాకముందే వక్ర భాష్యాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని మండిపడ్డారు. ఆ కేసులో పిటిషనర్ల ఆరోపణలు, ప్రత్యారోపణల లోతుల్లోకి వెళ్లలేదని కోర్టు స్పష్టంగా చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో తప్పుబట్టినట్లు, వేలెత్తి చూపినట్లు జగన్ అసత్యాలు చెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజమే, ఎక్కడా కూడా వీళ్ళు కరెక్ట్గానే ఉంటున్నారు. పిటిషన్ల ఆరోపణలు ఏంటి, దానికి ప్రత్యారోపణలు ఏమొచ్చినాయి, దానికి సంబంధించి లోతుగా వెళ్ళాలా సుప్రీంకోర్టు. ఈ సిట్టు విచారణ జరగాలా లేదా అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా విచారించి సిట్టుకి ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పింది అంతే. అంతేగాని అక్కడ ఏ తప్పు జరగలేదని పిటిషనర్లు వేసినటువంటి పిటిషన్లు తప్పు జరిగింది అని దానికి వ్యతిరేక పిటిషన్లు వేస్తారు కదా రాష్ట్ర ప్రభుత్వం వేసేటటువంటి పిటిషన్లు, ఈ రెండు కూడా లోతుల్లోకి వెళ్ళి పరిశీలించాల సుప్రీంకోర్టు. కేవలం సిట్టు మీద మాత్రమే తమ అభిప్రాయాన్ని చెప్పింది. దీనికి జగన్మోహన్ రెడ్డి ఏదో రాష్ట్ర ప్రభుత్వాన్ని వేలెత్తి చూపినట్లు, రాష్ట్ర ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేసినట్లు ఈ రకంగా తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టాడు అనమాట. అన్ని తప్పుడు ప్రచారాలే జగన్ చేసేది ఫస్ట్ నుంచి కూడా.
సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణలపై స్వతంత్ర దర్యాప్తునకు 5 సభ్యులతో సిట్ ఏర్పాటు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను గౌరవిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. సిట్లో ఏపీ ప్రభుత్వం తరపున 2 పోలీసు అధికారులు, సిబిఐ నుంచి 2, FSSFAI నుంచి ఒక సీనియర్ అధికారి సభ్యులుగా ఉండాలని కోర్టు సూచించిన నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా ప్రస్తావించారు. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అని పేర్కొన్నారు. మంచిది. జగన్ను దెబ్బతీయాలనే ప్రసాదం కల్తీ ఆరోపణ. వైకాపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జలగాడు ఎంత తక్కువ తిన్నాడా? ఇందులో సజ్జల పాత్ర ఎంత ఉందో తెలియదు కదా. లడ్డూ నాణ్యత బాలేదని లోగడ ఫిర్యాదులు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డి. రకరకాల వ్యాఖ్యలండి. ఇది సిట్ దర్యాప్తు బృందం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఖచ్చితంగా తేల్చాల్సిందే, లేదంటే ఇది ఎప్పటి వరకు సాగదీస్తారో తెలియని పరిస్థితి. కొత్త లైన్లు నిర్మించండి, కొత్త రైళ్లు నడపండి. పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి కదా, రైల్వే ప్రాజెక్టులు, వాటన్నిటి గురించి అనమాట. వరద బాధితులకు దాతల చేయూత, ఇంకా దాతలు వస్తూనే ఉన్నారు. 41 మంది ఐఎఫ్ఎస్ అధికారుల బదిలీ. ఇది పరిస్థితి. యాడ్స్ మాత్రం బీభత్సంగా వస్తున్నాయి, పేపర్ నిండా యాడ్సే. గ్రామాభివృద్ధికి ముందడుగు. 2500 కోట్లతో 14,000 పనులకు త్వరలో శ్రీకారం. డిసెంబరు నెలాఖరుకు 1250 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు. 5 ఏళ్లు నిర్లక్ష్యానికి గురైన పల్లెల్లో మౌలిక సదుపాయాలు. పల్లెలకి మంచి కాలం వచ్చినట్లే అనుకోవచ్చు. అసలు వాళ్ళ పేర్లు అడిగి ఇబ్బంది పెట్టొద్దు. గుత్తేదారు సంస్థలకు అనుచిత లబ్ధి కలిగించింది వాస్తవమే. అన్ని అత్యున్నత స్థాయి ఆదేశాలకు అనుగుణంగా జరిగినవే. రెండో రోజు ఏసీబీ విచారణలో గనుల వెంకటరెడ్డి. అయితే మొత్తానికి అసలు వాళ్ళు ఎవరైతే, అంటే పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైతే ఈ రకమైనటువంటి బెదిరింపులకో లేదో ప్రలోభాలకు గురి చేసి ఆ గుత్తేదారు సంస్థలన్నిటికీ కూడా ఇసుక తవ్వకాలను ఇచ్చారో అది నిజమే, కానీ అసలు వాళ్ళ పేర్లు అడగొద్దు అంటున్నా అంట గనుల వెంకటరెడ్డి. అంటే ఏదో ఉందండి, థ్రెట్ ఉందని భయపడుతున్నాడో మరి ఏం జరిగిందో తెలియదు, కానీ అసలు వాళ్ళ పేర్లు అయితే బయట పెట్టమంటున్నారు. వందే భారత్ స్లీపర్ సిద్ధం అంటండి. అంటే వందే భారత్లో ఇప్పటి వరకు సిట్టింగ్ సర్వీస్ ఉండేది, ఇక స్లీపర్ సర్వీసులు కూడా సిద్ధం చేస్తున్నారు.
10 రోజుల్లో కరకట్ట రోడ్డు నమూనాలు కొలిక్కి, 15 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా తట్టుకునేలా నిర్మాణం. ఓకే. 4.515 లక్షల మందికి ఆర్థిక డిజిటల్ అక్షరాస్యత. ఎంఎస్ఎంఎల్లో 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు. అసలు వాళ్ళ పేర్లు అడిగి ఇబ్బంది పెట్టొద్దు. ఇవన్నీ వార్తలు. విజయవాడ తూర్పు బైపాస్కు పచ్చజెండా. నగరంలో 7 కిలోమీటర్ల సూపర్ స్ట్రక్చర్ వంతెన వార్షిక ప్రణాళికలో చేర్చిన ఎన్హెచ్ఏఐ. ఫలించిన సీఎం చంద్రబాబు ప్రయత్నం. వినుకొండ, గుంటూరు, బద్వేలు, నెల్లూరు రోడ్డు విస్తరణకు చోటు. మంచిదండి. దీనివల్ల ఒక సర్క్యులర్ లాగా బాగుంటుంది అది. కీలక ప్రాజెక్టులపై కింగ్ కర్తవ్యం. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చిందంటే ఏంటో చూద్దాం. బాబు సిట్ను పక్కన పెట్టిన సుప్రీం, ఇక సిబిఐ సిట్. కోట్ల మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకునే స్వతంత్ర సిట్. ఇక్కడ బాబు సిట్ ఎందుకు వేశారు తొందరగా? అది తేలాలి. ఎందుకంటే వీళ్ళ అరాచకాలు ఎక్కువైపోయినాయి, దేవాలయాలను కూడా వదలలేదు వీళ్ళు, లాస్ట్కి దేవుణ్ణి కూడా కల్తీ చేసే ప్రయత్నం చేశారు అని కదా చంద్రబాబు నాయుడు వీళ్ళ అరాచకాలను బయట పెట్టాలని చూసింది. దానిలో చంద్రబాబు నాయుడు గారి స్వార్థం ఏమీ లేదు. ఇక్కడ బాబు సిట్ను పక్కన పెట్టిన సుప్రీం అంటానికి లేదు, ఎందుకంటే స్వతంత్రంగా జరిగింది, అందులో దేవాలయాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలం ఉంది అని అనుకుంటారని వస్తే తర్వాత ఆ సిట్టుని కూడా తప్పుపడతారు. కానీ ఇప్పుడు సిబిఐ సిట్ ద్వారా నిజం నిర్ధారణ అయిందనుకోండి, అటు చంద్రబాబు నాయుడు తప్పుడాడన్నా పర్లేదు, ఇటు జగన్మోహన్ రెడ్డి తప్పుడాడన్నా పర్లేదు, కానీ నిజం తెలియాలి అన్న ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు ఈ విధమైనటువంటి నిర్ణయం చేసింది, స్వతంత్ర సిట్ ఏర్పాటు చేసింది. కోట్ల మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకునే స్వతంత్ర సిట్ ఏర్పాటు చేసింది. తద్వారా దర్యాప్తుపై విశ్వసనీయత పెరుగుతుందన్న అత్యున్నత న్యాయస్థానం. అదే కదా నేను చెప్పింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ సాక్షి కానీ ఏం చెప్తుంది? తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ఆరోపణలు, తప్పుడు రాతలు ఏ విధంగా ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారు ఏందో మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు వీళ్ళ ఆరోపణలు అనమాట ఇవన్నీ. తప్పు చేసిన బాబు క్షమాపణ చెప్పాలి, మాజీ సీఎం వైఎస్ జగన్ డిమాండ్. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దని, పొలిటికల్ డ్రామా చేయొద్దని సుప్రీంకోర్టు అక్షంతలు. అక్కడ అక్షంతలేమేలా, పొలిటికల్గా మీరు బయటికి వెళ్ళి పత్రికా సమావేశంలో పొలిటికల్ మాట్లాడినట్లు ఎందుకు మాట్లాడతారు? ఇలాంటిది ఏదన్నా జరిగితే మీరు సీక్రెట్గా దాన్ని చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ కోట్ల మంది ఉన్నారు కదా అన్నట్లుగానే వ్యాఖ్యానించింది తప్ప కోర్టు ఇక్కడ ఎక్కడా కూడా సీరియస్ అవ్వల. వీళ్ళు వక్రభాష్యాలు. ఇక్కడ బాబు తప్పు చేసినట్టు ఎక్కడుంది, వీళ్ళు ఏదో మాట్లాడటమే కానీ.
సిగ్గు ఎగ్గు లేకుండా కోర్టు తీర్పు వక్రీకరణ. కోర్టు తీర్పుని చంద్రబాబు నాయుడు వక్రీకరించలా, కరెక్ట్గానే ఒప్పుకున్నాడు కదా దానికి. ఇదిగోండి ఇక్కడ శ్రీవారి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం. శాస్త్రోక్తంగా శ్రీవారి ధ్వజారోహణ కార్యక్రమం తొలి రోజు స్వర్ణశేష వాహనంపై భక్తులను అనుగ్రహించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీమలయ్యప్ప స్వామి. ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు. ఇక్కడ చూడండి, ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించాలి. సతీ సమేతంగా సమర్పించినటువంటి ఫోటో సాక్షిలో కూడా వేశారు. అది రాయలా ఇక్కడ, అదేమి ఇక్కడ రాయకుండా సీఎం చంద్రబాబు అంట సతీ సమేతంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం చంద్రబాబు అని రాయాలి. మరి అది రాయాల, ఎందుకంటే ఏ రోజు కూడా తను తన భార్యతో వెళ్ళి జగన్ చేయలేదు కదా. అక్కడ భారతికి కూడా తెలుసు కదా ఆ సంగతి. సిగ్గు లేకుండా అది ఎలా రాసుకుంటారు? కాబట్టి రాయకూడదు అన్న ఉద్దేశంతోనే ఫోటో మాత్రం వేశారు. ఫోటోలో కనబట్టలా. కనీసం మనం సాంప్రదాయబద్ధంగా దేవాలయానికి నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వర్తించలేదు అని సిగ్గు కూడా లేదు జగన్కి. తదుపరి విచారణ వరకు విజయపాల్పై కఠిన చర్యలు వద్దు. ఓకే. జీతాల కోసం గురువులు ఎదురు చూపులంట. 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇస్తామన్న చంద్రబాబు హామీ ఎక్కడ? ఉచిత ఇసుక ఊసేది ఆల్రెడీ ఇస్తున్నారా స్వామి, మీరు తప్పుడు రాతలు ఇంకా రాయాల్సినటువంటి పనే ఉంది. అన్నీ తప్పుడు రాతలే అండి. సాక్షిలో వచ్చే మాత్రం నిజంగా అన్నీ తప్పుడు రాతలే. కాగితాలకు ఉన్న విలువ ప్రాణాలకు లేదా? ముస్లిం బాలిక అంజుమ్ అపహరణను పట్టించుకొని చంద్రబాబు 4 రోజుల తర్వాత మృతదేహాన్ని అప్పగించి చేతులు దులుపుకున్న వైనం. అబ్బా. మాజీ ఎంపీ నందిగాం సురేష్కు బెయిల్. పలు షరతులు విధించిన హైకోర్టు. వైఎస్ఆర్సీపీసీ సానుభూతిపరుడు శ్రీనివాసరెడ్డికి కూడా బెయిల్. వైఎస్ఆర్సీపీసీ సీనియర్ నేత సజ్జలకు హైకోర్టులో ఊరట. ఈ నెల 25 వరకు ఆయనపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దని మంగళగిరి పోలీసులకు ఆదేశం. ఘటన జరిగిన రోజు సజ్జల కడపలో ఉన్నారని కోర్టుకు నివేదించిన న్యాయవాది పొన్నవోలు. వాడొక న్యాయవాది.
ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం అంట. ఆంధ్రప్రదేశ్ maritime board chairman. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. అడ్డంగా దొరికిపోయిన కల్తీ కేటుగాళ్లు. ఏఆర్ డైరీ నుంచి జూన్ జూలైలో 8 ట్యాంకర్లు, అవన్నీ తిరుపతి సమీపంలోని వైష్ణవిలో నింపినవే. యూపీలోని బోలేబాబా నుంచి వైష్ణవి కొనుగోళ్లు. కొన్నది కిలో 355 రూపాయలకు, అమ్మిన ధర 318 రూపాయల 57. అడ్డగోలుగా కల్తీ చేయకుంటే ఇది ఎలా సాధ్యం? 5 ట్యాంకర్ల పెనుబాక, దిండిగల్ మీదుగా తిరుమలకు, 3 ట్యాంకర్లు నెయ్యి నేరుగా తిరుమలకే. టోల్గేట్లు దాటకపోవడమే స్పష్టమైన ఆధారం. ఇది పరిస్థితి. లడ్డూ కల్తీపై స్వతంత్ర సిట్, 5 సభ్యులతో ఏర్పాటు, సుప్రీంకోర్టు నిర్ణయం. కాల్పులతో దద్దరిల్లిన అబూద్ మడ్, 30 మందికి పైగా నక్సల్స్ మృతి. టైం మిషన్ ఎక్కండి, యవ్వనం పొందండి. వృద్ధులకు కాన్పూర్లో దంపతుల ఎర, 35 కోట్లతో పరారు. <laughs> రైతుకు నచ్చిన మిల్లుకే ధాన్యం రవాణా. ఓకే. ఉల్లి టమాటా ధరలు పైపైకి. రాష్ట్రంలో 5 గ్లోబల్ ట్రేడ్ సెంటర్లు, కూడబెట్టిన సొమ్ము కొట్టేశారు. ఇవన్నీ 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.